జై నరసింహ. అందరికి ఓం నమః శివాయ. మా శివభక్తులు మేము నలుగురం కలిసి మా ఊరు మా ఊరికి దగ్గరలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి మాలకొండకు వచ్చాము. ఇది స్టార్టింగ్ పాయింట్. మేము ఇక్కడ నుంచి నడుస్తున్నాము. ఇక్కడ మాకు ఏంటంటే నరసింహస్వామి ఇతను ఎక్కువసార్లు వేసింది. కొంచెం వీడియో క్లారిటీ లేదు, క్షమించండి శివయ్య. ఇక్కడ నుంచి లోన పోతున్నాం. అంతనే అందరూ ఓం నమః శివాయ అనుకుంటూ
ఓం నమః శివాయ.
ఇక్కడ నుంచి అందరూ అనుకుంటాము. కరెక్ట్గా మాకు ఈ మధ్యన ఇటు సైడ్ ఈ రెండు కట్టారు. అటు సైడ్ సైడ్ ఇతను నవీన్ స్వామి, ఇతని పేరు నవీన్, ఇతను నరసింహస్వామి, మాకన్నా ఎక్కువ సార్లు వేసింది.
శివ.
అతను మంజుస్వామి, అతని పేరు మంజుస్వామి. ఓం నమః శివాయ, హైదరాబాద్లో ఉంటాడు.
ఓం నమః శివాయ. ఆ?
హెచ్డిఎఫ్సిలో పనిచేస్తాడు, హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఆ స్వామి పనిచేస్తాడు.
స్వామి దానికి
ఇక్కడ నుంచి ముందుకు పోతూ ఉంటాం
చూద్దాం ఏముంది
ఓం నమః శివాయ అనుకుంటూ.
అదిలే వీడియో వీడియో ఒకటి ఆడియో రికార్డు వేరే తీస్తాలే.
ఇట్లా ఓం నమః శివాయ అనుకుంటూ కరెక్ట్గా ఎదురు కనిపిస్తుంది ఇక్కడికి.
వీడియో ఆహా, వీడియో ఉండాలి. వీడియో పెట్టి ఈ తర్వాత మళ్ళా
ఇటు సైడ్ మనకి ఎడం చేతి పక్క ఉన్న సైడు ఎంటికలు ఇస్తాము.
మొత్తం మొత్తం
ఇక్కడ ఎడం చేతి పక్క సైడ్ ఎంటికలు ఇస్తాము.
ఏడుంది ఎవరని చేస్తా లోపల గుళ్ళో మాలకొండ శ్రీ లక్ష్మీ నారసింహ స్వామి గోవింద ఆడియో ఇది పెట్టు, పాట పెట్టు,
ఆ ఎంటికలు ఇచ్చి ముందుకు పోతానే ఉంటాము. కొంచెం ముందుకు పోవాలి మనం. ముందుకు పోయే కొంది కొంచెం
దానికి యాడ్ చేస్తాను.
పాట పాట యాడ్ చేయి.
ముందుకు పోతే ఇదిగో ఇటు సైడ్ అంతకుముందు పొంగల్ పెడతా ఉన్నారు, ఇప్పుడు షాపులకి ఇచ్చారు. ఇట్ట షాపులు ఒక్కో షాప్స్ ఉంటాయి. ఇది ఎంటికలు ఇచ్చే ప్లేస్. కత్తిలు ఎంటికలు ఇవన్నీ ఇస్తాము. సగం మంది లోన్ ఇచ్చిన పక్కన ఉన్న గుడిలో గుడి ముందు ఇస్తారు ఎంటికలు.
నాకు ఆల్రెడీ ఇదిగో నరసింహస్వామి ఫోన్ కూడా నా దగ్గర ఉంది.
అందరూ నరసింహ నరసింహ ఓం ఓం మాలకొండ నమః అంటూ గోవింద గోవింద అనుకుంటూ పోతూ ఉండాలి.
నాకు నరసింహస్వామి ఫోన్ కూడా నా దగ్గర ఉంది. శివ
అక్కడ కొండ మీద నామాలు ఉన్నాయి. ఇదంతా మంచిగా ఉంటుంది అసలు గుడి అంతా, ఒక భలే ఉంటుంది గుడి అంతా. ఇట్ట ఇక్కడ ఇంటికి వచ్చి ముందుకు పోతూనే ఉంటాం. ఇక్కడ కాయలు అమ్ముతారు కొండ మీద, పూలు కాయలు ఇవన్నీ అమ్ముతారు. అది అక్కడ పటాలు. కొండ మీద ఎక్కువ రేటు ఉంటుంది అయినా కూడా, కానీ మంచిగా మంచి క్వాలిటీ దొరుకుతుంది. ఇదిగో వీళ్ళ దగ్గర టెంకాయలు మా దండలు ఇవన్నీ దొరుకుతాయి, మంచిగా ఉంటాయి. ఇంకా నుంచి కొంచెం ఇక్కడ రైట్ సైడ్ పోవాలి మనం. కాళ్ళు కడుక్కోవచ్చు అక్కడ త్రాగునీరు. ఇదిగో ఇది అయిపోతే ఇక్కడ లోనికి ఎంట్రీ. స్ట్రైట్గా ఉండేది హండ్రెడ్ రూపీస్ దర్శనం, వంద రూపాయల దర్శనం. ఇక్కడ నుంచి మేము లెఫ్ట్కి పోతాం, ఎడమ చేతి పక్క సైడ్ ఫ్రీ దర్శనానికి. ఇక్కడ నామాలు ఉంటాయి. ఇక్కడ ఇదిగో ఎదురు కనపడేది వంద రూపాయలు. ఇప్పుడు మా స్వాములందరూ చొక్కా ఇప్పేసి అంతనే పోతాం లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ అయితే మాకు ఉచిత దర్శనం. ఓం నమః శివాయ. ఉచిత దర్శనం ఉంటుంది. మంజు స్వామి ఎంటర్ అవుతున్నాం ఉచిత దర్శనానికి. నవీన్ స్వామి అందరం ఇక్కడ నుంచి గోవింద అనుకుంటూ స్వాములందరూ ఒకసారి మీరు కూడా గోవింద అనుకోండి, మంచి జరుగుతుంది. ఇక్కడ స్టార్ట్ ఉచిత దర్శనానికి, ఉచిత దర్శనానికి ఇక్కడ స్టార్ట్ అవుతాం.
గోవింద.
పోయే కొంది. ఇదిగో అదే పోనీ ఇదిగో లక్ష్మీ నరసింహస్వామి. అక్కడ హండ్రెడ్ రూపీస్ అయితే వచ్చిన వాళ్ళకి అది క్లారిటీగా కనపడుద్ది, ఉచిత దర్శనం వాళ్ళకి అది క్లారిటీగా కనిపించదు. ఆ నరసింహస్వామి స్టార్టింగ్ అక్కడ ముఖద్వారం కాడ స్టార్టింగ్లో ఇంకా అంటే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు.
మొత్తం కాదు లక్ష్యవా, ఆల్రెడీ ఇందాకే బంద్ చేసిన, ఇది మళ్ళీ కొత్తగా.
కానీ మాకు కొన్ని రూట్లు తిరిగేది ఉంటుంది. ఇక్కడ మా స్వామి ముందుండే నరసింహస్వామికి తెలుసు కాబట్టి ఆ స్వామి తీసుకొని పోతా ఉన్నారు మమ్మల్ని డైరెక్ట్గా. ఆ నరసింహస్వామి అనే వ్యక్తికి ఆ స్వామి ఆ స్వామి తెలుసు. అందుకని కొంచెం ఇంకా క్యూ లేదు కాబట్టి, అంటే లెక్క ప్రకారం క్యూ లేకపోతే హండ్రెడ్ రూపీస్ దర్శనానికే పోవాలి మేము. కానీ ఇక్కడ కొంచెం ఎవరు లేరు కాబట్టి అటు సైడ్ అంతా ఎందుకని తొందరగా అవడం కోసం ఎక్కువ మంది రాలేదు కాబట్టి ఉదయాన్నే మేము పోతున్నాం. అదే కానీ కొంచెం కానీ లేట్ అయినా నైన్ ఓ క్లాక్ అయ్యి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ రూట్లన్నీ ఫుల్గా అయ్యేది.
చాలా సేపు పట్టింది శివ అసలు.
వన్ అండ్ హాఫ్ అవర్ మాకు పట్టేది దర్శనానికి, one and half hour two hours. ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇది అయిపోయిన తర్వాత మేము బయటకు వస్తున్నాం. నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత మేము బయటకు వస్తున్నాం.
ఇందాక ఎంట్రీకి వచ్చింది స్వామి
దర్శనం కూడా మేము వీడియో తీయకూడదు, అందుకని మేము దర్శనం చేసుకొని బయటకు వస్తున్నాం.
పేట దగ్గర పోనీ.
ఇక్కడ వచ్చిన తర్వాత కొంచెం ఇక్కడ పక్కన శివలింగం ఉంటుంది, శివాలయం గుడి, అదే చూపిస్తాను, మంచిగా ఉంటుంది. ఓం నమ శివాయ శంభో శంకర.
ఎంత ఆశ స్వామి నీకు, ఓం నమః శివాయ.
అది వచ్చిన తర్వాత ఇక్కడ శివుడు వచ్చిన ఇలా ఎవరైనా శివమాలలో ఉంటే వాళ్ళ వాళ్ళని చూసి ఓం నమ శివాయ అని చెప్తే వాళ్ళు మనకి ఓం నమ శివాయ అని చెప్తారు.
ఎంత ఆశ స్వామి నీకు నవీన్ స్వామి. పక్క స్వామి ఫోన్ పోతే
అది పద్ధతి అనమాట. ఓం నమ శివాయ అని చెప్పవచ్చు, ఈశ్వర అయినా అనొచ్చు. ఇదిగో అక్కడ శివాలయం ఇది. ఇక్కడ మేము ట్వంటీ రూపీస్ టికెట్ ఇస్తే మనకి దేవుని దగ్గర పోవచ్చు. అయిపోయిన తర్వాత ఇది లక్షంపేట. లక్షంపేట ఇక్కడ నుంచి ఎంత లావుటి వ్యక్తి అయినా ఈ ద్వారంలో పడి పడతారు. చిన్నది అటుకొండ ఇటుకొండ మిడిలో కొంచెం చిన్న మెట్లు ఉంటాయి, చిన్న దారి. ఎలాంటి వ్యక్తి అయినా ఈ దారిలో పోతారు.
చూడు నవీన్ స్వామి,
అది ఇంతవరకు చాలా మందికి తెలియదు అసలు ఎట్టా కుదురుతుంది. అదే అమ్మవారి ఆ నరసింహస్వామి కృపాక్షం, ఆ శక్తి, ఆ శక్తి ద్వారానే ఇది కుదురుతుంది.
మధు స్వామి చూడు.
ఒక కండ చీలితే అటు కొంచెం ఇటు కొంచెం పోయిందని అందరూ అంటారు.
గోవింద
ఇక్కడ నుంచి ఎంత లావుటి వ్యక్తి స్వామి అయినా కూడా పడతారన్నమాట. ఇదిగో స్ట్రైట్కి వెళ్ళిపోవచ్చు,
గోవింద గోవింద,
ఎక్కడ మనకి ఇరుకు అనేదే ఉండదు.
ఓం నమో లక్ష్మీ నారసింహ స్వామి గోవింద.
పట్టం అనేది చిన్నది ఈ చిన్న సందులో నుంచి మనం లక్ష్మీ నరసింహస్వామి దగ్గర పోతాం.
గోవింద.
ఇందాక అతను మాలకొండ స్వామి, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. లక్ష్మీదేవి నరసింహస్వామి ఇద్దరు ఉంటారు ఇక్కడ. అది కూడా చూపిస్తాను మీకు. ఇగో ఇట్ట ఇది ఎంత చిన్న మెట్లు చూడండి. ఇంకా కొంచెం ముందుకు పోతే పెద్ద మెట్లు. కొంచెం అయిపోగానే మనం వస్తాం. ఇది లక్ష్మీపేట, లక్ష్మీపేట అనమాట. ఓం నమ శివాయ, గోవింద గోవింద. ఇది లక్ష్మీపేట. ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు పోవాలి. ఇక్కడ కూడా మనకి టెంకాయలు ఇస్తారు. ఇక్కడ టెంకాయలు అమ్ముతారు. ఇటు సైడ్ వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ శారీస్ అమ్ముతారు. అమ్మవారికి ఇచ్చుకోవచ్చు చీరలు, అమ్మవారి చీరలు అంటారు,
కాసా మంచి స్వామి. మంచి స్వామి.
అమ్మవారి చీరలు. ఇవి ముందుకు పోతే ఇక్కడ గుడి, చిన్న గుడి పైన లక్ష్మీపేట పైన కొండ పైన కట్టారు. ఒకసారి చూద్దాము, కనిపిస్తే ఓకే. ఇగో కనిపించింది. అందరూ దండం పెట్టుకోండి శివ. ఈ వీడియో చూసే ప్రతి శివలు ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయాల్సిందే. ఇది ఇక్కడ బొమ్మ కాడ మేము దిగింది. దయచేసి ఇవి ఈ స్వామి ఇది వీడియో చూసిన వ్యక్తులు ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రాకేష్ వ్లాగ్స్, రాఖీ వ్లాగ్స్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.